ఊరంతా పెక్కాసుగా చెప్పుకున్నారు. మన కాడ లేకపోతే మాండ్లే, బిడ్డన్న పచ్చంగా ఉన్నాడు అనుకున్నాను. ఏ అయ్యే చూపు పడిందో, ఏ అమ్మ కన్ను దిష్టి తగిలిందో, 10 లక్షల సొమ్ము బగ్గుమని మండిపోయింది. కడుపు తరుక్కుపోతా ఉంది. అమ్మ అబ్బా ఉండి కూడా లేనోడయ్యాడు.
లేనాడు ఎందుకయ్యాడు? నువ్వు ఉండవుగా.
కన్న బిడ్డ కట్టుబట్టలతో ఈదను పడ్డాడు. నీ కనికరం ముట్టలా, నీ మనసు కరగలా. ఒకసారి వెళ్ళి పలకరిద్దామని అనిపించలా. ఎవడేమన్నా దొంగతనం చేశాడా, కూనీలు చేశాడా? నీ మాట వినకుండా పెళ్లి చేసుకున్నాడు. అందుకేగా ఇట్టా కత్తిగట్టావు. ఒకసారి వెళ్ళి పలకరిస్తే నీ లావు తగ్గిపోద్ది కావాలా.
ఆ కోడి పెంటోడి కొంపలో జొరబడమని చెప్పవే, పోయి కావులు ఇచ్చుకుంటాను. ఊళ్ళో ఉండటానికి ఇంకేడా ఇల్లు లేవు. ఆడికి కావాల్సింది అమ్మ అబ్బా కాదే, కోడి పెంటంజియ్య.
మీ ఇద్దరి మధ్య పడి నా బిడ్డ దొరికాడు, నిలువ నా మునిగిపోయాడు.
ఆడే ఎగసాయం చేసి దెబ్బతిల్లా వ్యాపారంలో దిగాడు, అందులో ఆగాడా, జూదం ఆడాడు. గూడెంలో ఉండాల్సిన నెంబరాకంతా అంజీ కొట్టలోకి ఎందుకు వచ్చింది? లక్షలు లక్షలు గవర్నమెంట్ సొమ్ము మింగదానికి డబ్బు పిచ్చి పట్టింది ఆడికి.
డబ్బు ఎవరికి చేదు కాదులే, చేతిలో పైసా కూడా లేకుండా అక్కడ నా బిడ్డ ఎన్ని అగసాట్లు పడుతున్నాడో, ఎంత కుమిలిపోతున్నాడో.
ఏందిరా మందు లేకుండా ఒడి చేతులు తోస్తున్నావు? లచ్చి నర్సులేనా కొట్ట మందులు లేవా?
లచ్చిన నర్సు ఉన్నాడు, మందులో ఉండయి. పాత బ్యాలెన్స్ బ్యాగ్ మొత్తం కట్టిందే ఇంకప్పిని అన్నాడు.
వాడమ్మ తప్పుడు నా కొడుకు. వాడు మనిషికి పుట్టాడా పశువుకు పుట్టాడరా? దిగుబడి వచ్చేదాకా పెట్టుబడి పెడతానని పుట్టాడు. నమ్మి చేతిలో ఉన్న ఐదేళ్ళు ఆడికే సమస్య. డబ్బు తీసుకుని అడ్డం తిరుగుతాడా?
చేను మొత్తం యాక రాసిన కాపు పట్టింది. పూత పిందె మొర్రను మూలుగుతుంది. ఈ మాయదారి కాయ తొలిచి పురుగు ఎక్కడి నుండి దాపురించిందో.
ఇవాళ రేపట్లో మందు వేయకపోతే పట్టిన కాపంతా వ్యర్థం అప్ప.
100 కింటా దిగుబడి వచ్చే కాపు పట్టింది. ఎట్టన్నా ముందు కొట్టాలా, పూతా పిందె రాలకుండా చూడాలరా.
మనం ఏమైనా ఊరు వదిలి వెళ్ళిపోతామా? కఠినంగా ఒట్టి చేతులతో పంపించాడుగా.
అప్పటికి నేను బతినాడు చూశా, ససేమరా వల్ల కాదన్నాడు.
చూడటానికి కళ్ళు లేకుండా ఉంది తోట. 10 ఏళ్ళు, ఒక్క 10 ఏళ్ళు పుట్టించి మందు కొట్టాలా, లేకపోతే మనకు బతుకులేదురా. సూతా ఊరుకునే పెట్టరా?
నేను వెళ్ళి కాళ్ళ ఎడపడి వాళ్ళు నచ్చి నర్సని అడుక్కుంటా. నేను వచ్చే లేదు వచ్చినా
లాభం లేదప్ప, వాడు మొండికాలు చాపి కూర్చున్నాడు.
నైదెబ్బలో ఎరువు చేలో తోలి ఇంట్లో ఇత్తనాలు జడ్డిగంలో వేసి పంట కోసుకున్న నాళ్ళు ఒకడికి చేసాపకుండా బతికాం. ఈ పెట్టుబడులు పెట్టే పంటలు వచ్చినాయి. పైసల కోసం ప్రతి వాడిని దేవుడి చార్జ్ వస్తుంది. ఇప్పుడు ఎవడి కాళ్ళు పట్టుకోవాలా, ఏ బావిలో దూకాలా?
అట్టా చతికిలు పడిపోతే ఎట్టాగయ్యా?
ఒకరోజు ఆలస్యమైన చేను చేజెక్కదు, పూతంతా రాలిపోద్ది. ఏ ఇదాయకంగానైనా ఒక 10,000 పుట్టించాలి మామ. ఎట్టా ఎట్ట మామ?
ఎట్టాగయ్యా?
నన్ను కోసుకు తినండిరా.
10,000 వస్తాయి. పూత పోద్ది, పిందె పోద్ది, పంట పోద్ది. ఏం చేసేది? బండి కింద తలబెట్టేదా? పోనీ పోతే పోనీరా. అప్పులో ముఖం చూపించలేక, ఈదిలో తలెత్తుకు తిరగలేక సగం సచ్చి బతుకుతున్నా. దీని అమ్మ బతుకులు చాలా.
ఏం చేస్తాంటాడు?
కుక్కి మంచం మీద ముడగ తీసుకు పనుకున్నాడు. తాను మాత్రం ఏం చేస్తాడులే అప్ప, తెలుసుకుని అందరికాడ అప్పు తెచ్చాడు.
గాసారోరా, ఇక్కడ చేనేమో ఇట్టా ఉంది, అక్కడ పిల్లాడేమో అట్టా ఉండాడు.
నెల ఆగితే ధర ఆకాశానికి లేస్తుందంటప్ప. ఈ కాపు నిలబెట్టగలిగితేనా ఏడుతో శని వదిలిపోద్దప్ప.
చేతి కాడికి వచ్చింది, నోటి కాడికి రాకుండా పోతాంది. ఏందబ్బా అని బెమ్మాసారిని అడిగా. కోడిగుడ్డుకు మసిపూసి పెసన చెప్పాడు. నువ్వు చెప్పిన మాటే, ఈ ఏటుతో శని వదిలిపోతుందంట్రా.
బెమ్మాసారి అబద్ధం చెప్పాడప్ప. అదిగే శని గడపలోకి వస్తుంటే
మాయోడా,
వెంకటేశ్వరరావు అయ్యాడు ఇప్పుడు.
నిన్న మొన్నటిదాకా గొడ్ల దళారి చేసి పొట్ట పోసుకున్నాడు. మరి ఇప్పుడు పెళ్ళానికి 100 సవర్ల బంగారం చేయించాడంట. ఒంగోలులో ఇల్లు కడతా ఉన్నాడంట. ఏటు 300 కాలము ఈ నేలలో పడి చాకరీ చేస్తాన్నా మన నుదుటిన ఇట్టా రాశాడేందిరా భగవంతుడు.
ఆయన ఎప్పుడు అంతేలేప్ప. అప్ప ముండోడైనా ఉండోడే మేలంటారు. రారాలుడా అని దగ్గరికి తీసి ఓ పట్టు పట్టు, ఎంతటోనైనా సరే మాటలతో పడిగొట్టే మాయగాడు. ఒక పొల్లుడు బుల్లాడు అనుకో, 10 ఏళ్ళనక పావునట్లు పెట్టి తెస్తాడు. వస్తాడు వస్తాడు వస్తాడు.
రారా అల్లుడా రారా, బొజ్జయ్య మమ్మల్ని మర్చిపోయినట్టే ఉండవు.
ఎంత మాట అన్నావప్ప. పాపం రాంపండుది 10 లక్షల సొమ్ము భస్మం అయిపోయిందా? ఎంత దూరంగా ఉండ కన్నోళ్ళు కదా, ఎంత కుమిలిపోతున్నారో ఒకసారి పలకరించిపోదాము అని వచ్చా. చెప్పుతో కొట్టినట్టు అడిగినావు అనుకో.
స్వతంత్రం దేశ అన్నారెల్లా అల్లుడా, అదే నువ్వు మనసులో పెట్టుకోమాక. అయినా ఇంత ఊరుంది, మేమెవరికన్నా గుర్తొచ్చామా? నువ్వు నీతుండోడు కాబట్టి నువ్వు చూడ్డానికి వచ్చావు. మంచినీళ్ళు తాగుతావా?
వద్దులే అప్ప, అల్లుడా అన్నావు అది చాలు.
అల్లుడు కాకపోతే ఇంకేందిరా? అసలు మా నాయనమ్మని కన్నమ్మ, మీ తాతోల పెద్దబ్బ ఇద్దరు తోడపుట్లోళ్ళంట కదా. ఆ పేగుబంధం ఉంది కాబట్టే నీకు మనోళ్ళని చూడాలనిపించింది. ఆ బెమ్మలు ఎక్కడికి పోతాయి?
సరేలే, మిరప తోట ఇరగబూసిందట కదా, 100 కింటా దాకా కావచ్చు అనుకుంటున్నారులే.
సెడ పురుగు ఆశించకుండా ఉంటే కదా.
అదేదో మాయదారి పురుగంట్రా, మందులు వారిపోయాలంటున్నారా అబ్బాయి.
పోస్తే ఏమప్పా, రేపు రూపాయలు రొల్లుకోవడమే కదా.
అన్నట్టు రాంకోటు మామ ఎక్కడ కనపడ్డా?
అదిగో ఆ పంచన పాలు మరళ్ళే.
పగలపూట పక్కోల్సే మనిషి కాదే.
ఒరే అల్లుడా, నువ్వు నాకు సాయం చేసి పెట్టాలరా.
అడుగప్ప, నేను ఎగసాయం చేసినోడిని. ఎగసాయంలో సాధక బాధకాలు నాకు తెలుసు. నీ సొంత తమ్ముణ్ణి అనుకో, అడుగు.
ఆ మాట అన్నావు చాలు, కడుపు నిండిపోయింది.
మాటలతో కడుపు నిండదో, మనీ మనీ కావాలా?
ఆ చేను మొత్తం యాకరాసన కాపట్టింది. పూత పిందె ముర్రను మూలుగుతుందా, అదేదో మాయదారి పురుగంట్రా. పిండి మొత్తం బొక్కలు పడిపోతున్నాయి. ఎలాగైనా క్షణాల్లో మందు కొట్టాలంట. పైకం కావాలరా అల్లుడా, నువ్వు ఎలాగైనా 10,000 సర్దాలా.
ప్రాణాలు పోతా ఉంటే చూస్తా ఊరుకుంటానప్పా. 10,000 కాదు 25,000 అడుగు. పావు నోట్లో చేపెట్టితేనా? ఇదిగో సావుకారు మిరప తోటలకు పెట్టుబడి పెడుతున్నాడు, నేనే తిరిగి కొంటున్నా. నా మాట కాదనట్లే. ఎంత కావాలి, 10 25?
ఉండు, ఆయన ఒక మాట అడిగి చెప్తా.
సరే.
ఏమయ్యా, మనోడు పైకం సర్దానంటున్నాడు.
ఏంటన్నాలే, వడ్డీ ఎంత?
వడ్డీనా? శిషి, నేనేమన్నా వడ్డీ వ్యాపారం చేస్తున్నానా మావా? నన్నంత ఏదో కింద చంపకట్టావా ఏంది? ఈ సావుకారు సొమ్ము అదే కదా, అందులో సర్దుకుందాంలే అనుకున్నాను. నువ్వు పెద్ద ఇబ్బందుల్లో ఉన్నావు కదా, వచ్చిన తర్వాత జమ వేసుకుందాంలే అనుకున్నా.
జమేసేది ఏంది?
అదే ఇప్పుడు ఎంత కావాలంటే అంత అప్పు తీసుకోవడం, రేపు పంట వచ్చి నాకేమో సావుకారికి పంట అమ్మడం, అదే పద్ధతి మీద అందరూ అడ్వాన్సులు తీసుకుంటున్నారు.
రేపటి ధర ప్రకారం కట్టుకుంటారా?
అదేంది రాంకోటి మామ, నీదంతా ఇడ్డూరమేనే. ఇప్పటికి 10 మందికి ఇచ్చా, అట్టెవరు అడగలేదే. ఇదిగో సావుకారు వడ్డీ లేకుండా పెట్టుబడి పెడుతున్నాడు కదా, రేటు ఒకవేళ ఇంతకంటే తగ్గిపోతే తగ్గించిస్తే నువ్వు ఊరుకుంటా? ఇవాళ రేటు ప్రకారమే రాతకోతలు చేసుకుంటారు. అది లాకి
ఇవాళ నేల గోలుకు రాయించుకొని రేపు సరుకు మొత్తం సవగ్గానే ఒకటానికి వచ్చామన్నమాట.
ఇన్నావా లచ్చిందేవప్ప, నేను నీ సొమ్ము తినడానికి వచ్చానా? ఏదో ఇబ్బందుల్లో ఉన్నావు, సావుకారు సొమ్మే కదా సర్దుదాములే అనుకున్నా. అది నా తప్పు. వస్తానప్ప, వస్తా. అన్నట్టు రాంపండు వ్యవహారం ఏం బాగుండలేదప్ప. చేతిలో పైసా లేక ఎవరిని అడగలేక కింద మీద అయిపోతా ఉన్నాడు. రాత్రి నేను చూడడానికి పోతే ఇద్దరు కడుపులో కాళ్ళు ముడుచుకొని చెరుకు మంచానికి గరుచుకొని ఉన్నారు. మొత్తం ముట్టుకున్న జాడ కనబడలా. నా కడుపు తలక్కపోయింది అనుకో. ఊరుకోప, ఏడిసేం లాభం. ఎట్టయినా సరే ఒక 10 ఏళ్ళు కనుక సర్దగలిగితే గుట్టుగా ఇల్లు అన్న గడుపుకుంటాడు. వస్తానబ్బా, వస్తా.
ఏమయ్యా, ఆడు వెళ్ళిపోతున్నాడయ్యా. ఒరే అల్లుడా, శనమాగు.
ఏమయ్యా చేతిలో పైకం పట్టుకొచ్చాడయ్యా, మనకి ఎందుకన్నా మార్గం లేదు. ఆడెళ్ళిపోతే ఎట్టాగయ్యా?
ఇప్పుడున్న రేటు అమ్ముకుంటే మనకేమవుతుంది మట్టి? ఆడు పావంటాడే, మన అవసరం చూసి వచ్చాడు. 10 ఏళ్ళకి పంటంతా తాకట్టు పెట్టమంటున్నాడు. రేపు లచ్చలు చేసే సరుకు ఆడికి అప్పగించి మనం ఏడు తగ్గుకోవాలా?
2 నెలలు ఆగితే మిరపకాయ బంగారం అని తప్ప ఎట్టైనా కానీ ఈ పంట తాకట పడకుండా చూసుకోవాలా.
అసలు పంట నిలబెడితే కదరా, ఆ పైకం తీసుకొని మందు కొట్టకపోతే అసలు పంటే లేదు కదరా. ఆడెళ్ళిపోతే ఎట్టాగయ్యా, ఎట్టాగయ్యా?
ఎట్టా మావా?
దీని అమ్మాయి ఎలా నన్ను ప్యానం పీల్చుకొని ఏంది? మొక్క బతికి చేలకి దేవుడు కనపడ్డాడు. ఏడాదంతా పడ్డ శ్రమ. ఒక్క నెల ఆగితే లచ్చలు మిగులుతాయి. 10 ఏళ్ళకి మనం చుట్టూ ఆడికి పట్టియాల.
అది నిజమేనప్పా.
అదే నిజమే, ఇదే నిజమే. ఇప్పుడు ఈ పూట గడిచేదట, అక్కడ పిల్లాడు నిలబడేదట.
ఎట్టా మావా?
మాటి మాటికి పిల్లాడు పిల్లాడు అని రాగాలు తిస్తే మొహం పగలుగుతా.
సరే నేనేం మాట్లాడను, తెల్లారేసరికల్లా మందు కొట్టాలా తెమ్మనరా 10 ఏళ్ళు.
ఆ లంచా కొడుకు వాసన పట్టి వచ్చాడు. చేను నాశనం అయిపోయినా సరే ఆడి 10 ఏళ్ల కోసం పంట తాకట్టు పెట్టేది లేదు.
చూసావట్రా చూసావట్రా మొండి పట్టు బండి రాయిరా మనిషి. ఆయనకి పూత పోయినా పర్వాలేదు, పిండి పోయినా పర్వాలేదు, పంట పోయినా పర్వాలేదు, పండోడు పోయినా పర్వాలేదు. అక్కడ నా బిడ్డ పస్తులున్నాడట్రా. ఎందుకురా ఈ జన్మ, అసలు ఎందుకురా ఈ బ్రతికేది?
ఆ ఏడుపులు పెడపప్పులు ఏంటి? నోరు ముయ్యకపోయామంటే ఎలుకలు ఇడిచేస్తా.
ఏంటయ్యా నువ్వు ఇచ్చేది? 10 ఏళ్ళు పుట్టించలేక ముసుగేసుకున్న మగాడివి.
ఏ కుశలే నిన్ను అరే తప్పరా.
ఆపుతా రాని కొట్టని. ఇట్లాంటి మనిషితో కాపురం చేయడం కన్నా చావడమే మేలు. బిడ్డ చూసుకోలేని కొట్టుపోతాడు, పెళ్ళం కడుపు కోతారు కానీ వండుకోపోడు.
ఏ కుశలే
ఊరుకో మావా,
తప్పు బాబు,
మావా.
30 ఏళ్ళ నుంచి.
30 ఏళ్ళ నుంచి కాపురం చేస్తున్నారు. ఇట్లాంటి తగు నేను ఎప్పుడు చూడాల. అప్పు తీసుకునే కాడ తగు ఏంది? లచ్చిందేవికి ఒక మాట దారిందనుకో, అంతలో ఇచ్చిపోవాలా? లచ్చిందేవికి మర్చిపోయిందా, నీకు మర్చిపోయిందా, లేకపోతే మీ ఇద్దరికి చేతబడి చేశారా? చూస్తా ఉండలేకపోయా.
ఎక్కడికి రా? రారా ఇటు రారా.
మాయోడి దగ్గర డబ్బు తీసుకుందావా?
ఎప్పుడు బాగా అప్పుడుది, ముందు పంట నిలబడాలిగా.
శ్మశానంలో శవం కోసం పెద్ద బోరంలాగా కాసుకుని ఉన్నాడు. ఆడిని పిలువు.
ఇదిగో రమ్మంటున్నాడు.
ఏంది మామ పిలిచావంట?
ఇప్పటిదాకా ఎందుకు నిలబడ్డా?
అది లచ్చిందేవప్ప కాసేపు ఆగమంటేను.
డబ్బులంట ఇయ్యి.
అదా 2 నెలల దాకా ఇంట్రెస్ట్ ఉండదు, ఆ పైన
ఒకసారి చెప్పావుగా.
మీకు ఇష్టమైతేనే చూడండి. 2 నెలల తర్వాత ఆలస్యం అయితే పెద్దోటి కట్టుకుంటాడు. ఇంతకీ క్యాష్ ఎంత కావాలి? 10 25?
25.
ఏమనుకోకుండా ఇక్కడ ఒక సంతకం పెట్టు. డబ్బు ఇచ్చేవాడు కదా, వాడి జాగ్రత్త వాడిది.
సుందరి, ఈ 10,000 తీసుకుపోయి కావాల్సిన మందులన్నీ తీసుకురా.
మామ ముందు 5,000 సరిపోవు.
మళ్ళీ మళ్ళీ అవసరం వస్తుందిగా, నీకాడే ఉంచు.
నాకు 10,000 కావాలా? ఇమ్మండ్రా.
ఎందుకంట?
ఎందుకో ఒకందుకు నేను కూడా మీతో మాట రెక్కలు ముక్కలు చేసుకుంటుండా.
నీ
మామ నేను వెళ్ళి మందులు తీసుకొస్తా.
నేను వెళ్తాండా
కోనేటి కాడికా?
కొడుకు కాడికి.
ఆడు నా పగోడింట్లో చేరాడు. ప్యానం పోయినా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను.
నువ్వు రామాక, నే పోయేస్తా.
పోయినాకు వచ్చేది ఉండదు, ఆలోచించుకో.
నేను పోయేది పరాయుడు కాడికి కాదు, పగోడి కాడికి కాదు, కొడుకు కాడికి.
ఆడు నీ ఒక్కదానికే పుట్టలా.
నాకు నా కొడుకు కావాలా?
నువ్వు కొడుకు అనుకుంటున్నావు, ఆడు అమ్మనుకోవటంలా. అనుకుంటే ఎడకే వచ్చేవాడు.
రాకపోతే ఏమైందయ్యా? బిడ్డ కాడికి తల్లి పోకూడదా?
నాతో ఇంక పనిలేదా? వాడి గడప తొక్కినాక ఈ కళ్ళం దెబ్బ మీద కాలు పెట్టనేను.
కడుపును పుట్టినోడు కాటికి ఎడవలేకపోతాడా? నేను పోయేస్తా.
లచ్చిందేవి, వెళ్ళిపోతున్నావా? ఈ కళ్ళ దెబ్బ మీద నన్ను ఒక్కడినే వదిలేసి వెళ్ళిపోతున్నావా?
ఆ వాడు నీ మీద చెయ్యెత్తాడని ఆడిని ఒంటరిగా వదిలేసి నీ కాడికొచ్చా. ఇప్పుడు వాడు సొమ్ము తిని సుఖపడ్డానికి పోట్లా. బిడ్డ కష్టాల్లో ఉంటే తోడుండి అడిగిపోతాడా. కట్టుకున్న దాని మీద, కన్న బిడ్డ మీద రవ్వంత మనసున్నా నాతో పాటు పోదాం రాయ్యా. ఒక్క మాట చెప్పు, 30 ఏళ్ల నుండి ఏనాడైనా నీ మాట వినకుండా ఉన్నానా? ఈ ఒక్కసారి నా మాట వినకూడదట్టయ్యా. అబ్బాయి కడిగిపోదాం రాయ్యా, రాంపడి కడిగిపోదాం రాయ్యా.
ఇదిగో ఈ 5,000 కూడా తీసుకో. రామకొండకి
అయితే నువ్వు
రాను. ఆడికొక్క మాట చెప్పు, ఎన్ని అగసాట్లొచ్చినా, ఎంత పేదం మీదకొచ్చినా ఈ పువ్వుని అమ్ముకోవద్దని చెప్పు. ఈ చెట్టల్లో మన పెద్దాళ్ళ పేనాలు ఉండయి. లచ్చిందేవి, ఇంకొక మాట మర్చిపోమాక. ఈ తిప్ప మీద మా అయ్య పక్కన నా గుర్తుగా ఒక మొక్క పూడి చేయమని చెప్పు. నేను మొండోడ్నే, ఇట్ట పోవాల్సిందే.
కడుపును పెట్టిన గుడ్డనే ఎందుకయ్యా అంత కోపం?
ఆడి మీద నా కోపమే. అయితే ఆ కోపం ఎప్పుడూ ఉంటుందా లచ్చిందేవి?
మరి ఎందుకయ్యా ఇంత మొండి పట్టు?
కాకపోతే ఆ డప్పుల బాధలు చూస్తా ఉండాలా? ఆడితో మాట్లాడితే పొలం అమ్ముదాం బాబా అంటాడు. కడుపు తీపి కట్టుబడితే భూమిని పోగొట్టుకోవాల్సి వస్తుంది లచ్చిందేవి.
నీకు బిడ్డ ఎక్కువ, భూమి ఎక్కువ?
నాకు భూమే ఎక్కువ, ఎక్కువ. నన్ను ఇక మాట్లాడించమాకు. వెళ్ళు, వెళ్ళిపో.
ఉన్నాడా?
ఏం బాగులండి, లో బీపీ వచ్చి ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు.
లో బీపీ? రావణకి బీపీ లేదే, ఎందుకు వచ్చిందబ్బా?
అసలు విషయం తెలిస్తే మీకు వస్తుంది బీపీ.
ఏందయ్యా అంత ప్రమాదం?
మనం అనుకున్న పని ఎదురు తన్నిందండి.
విషయం చెప్పవయ్యా.
ఇక్కడ పెడతాం అనుకున్న ఇండస్ట్రీ క్యాన్సిల్ అయిందండి.
ఎందుకని?
ఎందుకేముంది, మనకంటే తమిళనాడు వాళ్ళు ఆ సైట్ ముందే కొన్నారంట.
మరి ఇప్పుడు దాకా మనం చేసిన పని అంతా చివరికి వచ్చిందయ్యా.
మన కోసం ఆగుద్దా ఏంది? వేస్ట్ అండి.
2-3 నెలలు రాయించేస్తా.
దాన్ని అట్టుంచండి. మనం కొన్న పొలం సంగతి ఏంటి? దాన్ని ఇప్పుడు ఏం చేయాలా? ఇక్కడ ఇండస్ట్రీ పెడితే పెద్ద టౌన్షిప్ ఏర్పడుద్దని పనికిరాని భూమి అంతా వాటేసుకున్నామా? 25 లక్షలు ఆ ఉప్పట్ల పోసాను. అలా నవ్వుతారేంటండి? 2-3 ఏళ్లలో కోట్లు కళ్ళ చూడొచ్చు అనుకున్నాం, కానీ ఆడోళ్ళ మెల్లో బంగారం కూడా అమ్మిపెట్టాం. నా వాటా 5 లక్షలు.
నేను 4 కిరుక్కున్నా కదయ్యా.
10 ఏళ్ళు గడ్డి తిని పోగేసుకున్న సొమ్ము నా 5 లక్షలు వచ్చేదట్టండి. మొక్క మొలవదు. ఈ ఉప్పు నేలని నేనేం చేసుకునేదండి? మీ గుండె నిబ్బరం ఏందో నాకు అర్థం కావట్లా. పోనీ అమ్ముదామా అనుకుంటే ఉప్పు కుండ ఒంటేలు పోస్తే వారం రోజులు నిలబడతాయి. నిండా మునిగిపోయామండి.
ఇట్ట భయపడేవాళ్ళు ఇట్టంటి వారంలో ఏలు పెట్టకూడదు.
గుండె జారిపోతుందండి.
వెళ్ళి రావణతో చెప్పు, మన డబ్బు అనా పైసలతో వడ్డీతో సహా తన్నుకొని వచ్చుద్దని చెప్పు.
ఏమన్నారు? మన డబ్బు వడ్డీతో సహా అన్నా పైసలతో సహా తన్నుకొస్తుందా? ఎట్టండి?
అట గూగ చెబుతా.
చూకో, ఏం చదువులే మీరు చదివిందే. ఇప్పుడు దాకా మనం విషయం దాచిపెట్టామా? అదేనయ్యా మా చేలో ఫ్యాక్టరీ కట్టే విషయం. ఆ విషయం ఇప్పుడే మొదలవుతుందని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లీక్ చేద్దాం. 4 టక్కులు ఇటుక, 4 టక్కులు ఇసుక తోలిచ్చి చేలో 4 పిల్లర్లు లేపేద్దాం. చేలో ఎట్టా సెట్ వేద్దాం అనుకుంటుండాలే. హైదరాబాద్ ఆయనకు చెప్పించి పేపర్లో ఓ ముక్క పలిపించాల, ఏమని ఫలానా చాటు ఫ్యాక్టరీ మొదలవుతుంది అని. ఆ తర్వాత ఎవరో మన మాయోడు చూసుకుంటాడు. ఆడికి 10 ఏళ్ళు అన్నది 25 ఏళ్ళుగా ఆడి చేతిలో పెడితే సముద్రంలో సరివి తోటలు ఆకాశం ఎత్తున పెరుగుతుండయి అని చెప్పి నమ్మించి ఎకరా 50 ఏళ్ళు లెక్కన సముద్రాన్ని నిలువున అమ్మేయగలరు.
ఆహా, మీరు హైదరాబాద్లో కాదు కాదు ఢిల్లీలో ఉండాలండి.
మీరు అర్జెంటుగా 2 పనులు చెయ్యాలా. ఒకటి, మాయోడు కమిషన్ కింద తలా 25 ఏళ్ళు పంపాల. నేను చెప్పిన మొక్క పేపర్లో పలికించాల.
మన సౌటి పొలం అమ్ముడైనట్టని అంటారా?
చూడండి రంగనాయకులు గారు, తెల్లారేళ్ళగా లచ్చలు సంపాదించాలనే ఆశపోతున్న వాళ్ళు ఉన్నంతకాలం, బిడ్డల మీద ఒట్టేసి ఒక్క రూపాయి కమిషన్ కోసం 100 అబద్ధాలాడే పోకర్ నా కొడుకులు ఉన్నంతకాలం మన వ్యాపారానికి ఏం డోకా ఉండదు.
తెల్లారేసరికి క్యాష్తో తిరిగి వస్తానండి. వస్తానండి.